ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పుట్లూరు కొండారెడ్డి ఫస్ట్ సెట్ నామినేషన్ ను దర్శి ఎన్నికల అధికారి లోకేశ్వరరావుకు అందజేయడం జరిగింది. అనంతరం కొండారెడ్డి చేత ప్రమాణ స్వీకారం చేపించారు. ఈ సందర్భంగా ఆయన ADN news TV local channel reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ దర్శి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని, దొనకొండ మండలంలో పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేస్తానని ఆయన తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కొప్పుల సాయికృష్ణ, దర్శి మండల అధ్యక్షులు కర్ణా పుల్లారెడ్డి, దొనకొండ మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు కోటయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు అంజిరెడ్డి, పొట్లూరి పాలకొండలు తదితరులు పాల్గొన్నారు.
ఒక నమ్మకం. మరి నియోజకవర్గంలో ఎన్నో సంక్షేమ పథకాలు రావాల్సినటువంటి సందర్భాలు ఉన్నాయి. దొనకొండ ఏరియాని ఇండస్ట్రీ ఏరియాగా చేసి అభివృద్ధి చేసేటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. అలానే పేద వర్గాలటువంటి ప్రతి మహిళకి 1,00,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. 4,000 రూపాయలు పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. అలానే మరి ప్రతి రైతుకి 2 లక్షలు రుణమాఫీ ఇచ్చి మరి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తొలి సంతకం పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క హోదా ద్వారా మన నియోజకవర్గానికి 90% గ్రాంట్ కేంద్ర నిధులతో డెవలప్మెంట్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఒకటే అవకాశం ఉంది. కాబట్టి దర్శి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ ఈ యొక్క నియోజకవర్గం నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసేది కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మిమ్మల్ని వేడుకుంటూ కాంగ్రెస్ పార్టీ బలపరచమని, ఖచ్చితంగా ఓటేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.